Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. Om Namah Shivaya.
Hari ఓం శ్రీ మహాగణాధిపతే నమ. మహాసరస్వత్యై నమ. దీనామవిత్రయోతో గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ. గురవే సర్వలోకానాం విషజే పపురోగిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమ. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, తొమ్మిదవ తారీఖు జన్మించిన వారు, అలానే పద్దెనిమిదవ తారీఖు, అలానే ఇరవై ఏడవ తారీఖు వీరికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా ఫలితాలు ఎలా ఉంటాయో, ఈ రెండు వేల ఇరవై సంవత్సరం వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో సంఖ్యాశాస్త్రము ద్వారా వివర వివరణ చేస్తున్నాము, తెలుసుకొనగలరు. మీ బర్త్ సంఖ్య తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు వచ్చిన, లేకుంటే జన్మించిన బర్త్ నెల సంవత్సరం కూడితే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు వచ్చిన వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం ఉంటుందని, ప్రస్తుతానికి ఎలా ఉన్నా కూడా రాను రాను ఈ సంవత్సరం అంతా కూడా మంచి స్థాయికి వెళుతూ వెళుతారు అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో మొత్తం కూడితే తొమ్మిది వస్తుంది. తొమ్మిది అంటే కుజుడు. ఈ కుజుడు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడులో జన్మించిన వారికి ధైర్యంతో ముందుకు వెళ్తారు అని అన్ని రంగంలోనూ విజయం సాధిస్తారు. ఒక మాటలో చెప్పాలి అంటే వీరు తెలివైన వారిగా, మహా ఆలోచనాపరులుగా ఉంటారని చెప్పవచ్చు. వీరికి అంతా కూడా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా వాడుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. తెలివిగా వాడుకునే వారికి మంచి అవ అవకాశాలు వస్తాయి. ఉద్యోగం మరియు వేరే రంగంలో ఉండే వారికి అవకాశంతో పాటు చాలా అదృష్టం వస్తుంది అని చెప్పవచ్చు. మీకు అప్పుల బాధ ఉన్నా, ధనం రావట్లేదు, కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బాగా కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఉదాహరణకు ఈ తొమ్మిదవ తారీఖు పద్దెనిమిది ఇరవై ఏడులో జన్మించిన కొంతమంది వ్యక్తులు పేర్లు, సెలబ్ సెలబ్రిటీలుగా ఉన్నవారి పేర్లు తెలియజేస్తున్నాను. మన సినీ నటుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు ఇరవై ఏడవ తారీఖు మార్చి నెలలో జన్మించినారు. అలానే మన సినీ నటుడు ప్రిన్స్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు తొమ్మిదవ తారీఖు ఆగస్టు నెలలో జన్మించినారు. అలానే సినీ నటుడు విజయ్ దేవరకొండ గారు తొమ్మిదవ తేదీ మే నెలలో జన్మించారు. మరియు సినీ నటుడు రాఘవ లారెన్స్ గారి తొమ్మిదవ తారీఖున జన్మించారు. వారు జన్మించిన నెల జనవరిలో జన్మించినారు. ఈ ఈ ఇలా చాలామంది గొప్ప స్థాయిలో ఉన్నవా ఉన్నవారు ఉన్నారు. ఈ తొమ్మిదవ తారీఖు పద్దెనిమిది ఇరవై ఏడులో జన్మించిన వారు తొమ్మిదవ సీరియస్ వారికి కలిసి వచ్చే తేదీలు తొమ్మిదవ సీరియస్ వారికి కలిసి వచ్చే తేదీలు ఒకటవ తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తారీఖులు. అలానే మూడవ తారీఖు పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తారీఖులు. అలానే ఐదవ తారీఖు పద్నాలుగు, ఇరవై మూడవ తారీఖు. అలానే ఆరవ తారీఖు పదిహేను, ఇరవై నాలుగు తారీఖులు. అలానే ఏడవ తారీఖు పదహారు, ఇరవై ఐదు. అలానే ఎనిమిదవ తారీఖు పదిహేడు, ఇరవై ఆరు మరియు తొమ్మిదవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, ఇరవై ఏడవ తారీఖు. ఈ తేదీలో మీరు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు, చేసుకోగలరు, మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్తున్నాం. ఎటువంటి కొత్త పని ప్రారంభించాలన్నా ఈ తేదీలో ప్రారంభిస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుచున్నాం. అలానే ఒకటవ తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, అలానే మూడవ తారీఖు పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, అలానే ఐదవ తారీఖు పద్నాలుగు, ఇరవై మూడు, అలానే ఆరవ తారీఖు పదిహేను, ఇరవై నాలుగు, అలానే ఏడవ తారీఖు పదహారు, ఇరవై ఐదు, అలానే ఎనిమిదవ తారీఖు పదిహేడు, ఇరవై ఆరు మరియు తొమ్మిదవ తారీఖు పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ తేదీలో జన్మించిన వారితో మీరు స్నేహం చేసిన చాలా బాగా కుదురుతుంది. మీకు మంచి మిత్రులుగా ఉంటారు. అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందుకుంటారు వారి ద్వారా. ఈ జన్మ తేదీలో జన్మించిన వారితో అయితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఈ తేదీలో జన్మించిన వారితో లాభం ఎక్కువగా ఉంటుంది, స్నేహం బాగా కుదురుతుంది. అలానే తొమ్మిదవ సిరీస్ జన్మించిన వారికి కలిసి వచ్చే వారాలు తెలియజేస్తున్నాము. మంగళవారము, బుధవారము, శుక్రవారం మరియు శనివారం. ఈ నాలుగు వారములు కూడా వీరికి చక్కగా ఏ పని చేయదలుచుకున్నా ఈ ఈ వారంలో కూడా తారీఖులు చూసుకుంటూ ఈ వారంలో చేసుకుంటే మంచి ఫలితాలు అందుకుంటారు. అలానే తొమ్మిదవ సిరీస్ వారికి కలిసి రాని తేదీలు, వీరికి పనికిరాని తేదీలు రెండవ తారీఖు, పదకొండవ తారీఖు, ఇరవై, ఇరవై తొమ్మిది మరియు నాలుగవ తారీఖు పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి. ఈ తేదీలో వీరు ముఖ్యమైన పనులు ఆపుకోగలిగితే, వాయిదా వేసుకోగలిగితే మంచి ఫలితాలు అందుకుంటారు. పనికిరాని తారీఖులు అన్నమాట అవి. ఆ తారీఖులను వాయిదా వేసుకోండి. అలానే రెండవ తారీఖు, పదకొండవ తారీఖు, ఇరవై, ఇరవై తొమ్మిది మరియు నాలుగో తారీఖు పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీల్లో జన్మించిన వారితో సాధ్యమైనంత వరకు మీరు దూరంగా ఉండండి, వారిని దూరంగా పెట్టండి. మీకు స్నేహము వారితో కుదరదు. వీలైనంత వరకు దూరంగా ఉంచండి.
ఒకవేళ మీరు చెప్పినట్లు జరగట్లేదు అని మీరు అనుకుంటే, అన్నీ వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది. మీకు కావాలి అంటే సంఖ్యాశాస్త్రము ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మేము సంఖ్యాశాస్త్రం ద్వారా మీ పేరును పరిశీలించి మీ పేరులో ఉన్న అక్షరాలను కొద్దిపాటిగా సరిచేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మీరు జన్మించిన తేదీ కానీ మీ యొక్క తల్లిదండ్రులు పెట్టిన పేరు కానీ మార్చడం ఏమాత్రమూ జరగదు. ఇదంతా జరి ఇదంతా కూడా ఇందులో ఈ సంఖ్యాశాస్త్రంలో అన్నీ కూడా తారుమారు చేసి చెప్తూ ఉంటారు. ఈ సంఖ్యాశాస్త్రం మనది కాదు, ఇది మనకి పనికిరాదు, ఇది విదేశీయులది, ఇతర దేశస్తులది అని నమ్ముతూ నమ్మ పలికిస్తూ ఉంటారు. అదంతా కూడా అపోహ. పూర్తిగా జ్యోతిష శాస్త్రానికి ఎంతైతే విలువ ఉన్నదో అంతే విలువ ఈ యొక్క సంఖ్యాశాస్త్రమునికి కూడా ఉన్నది. ఇది నమ్మి ఆచరించిన వారే ఈ రోజున మహోన్నతమైన పదవుల్లో కానీ, మంచి వ్యాపార వ్యాపారంలో కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, సినీ నటులు కానీ, ప్రముఖ రాజకీయవేత్తలు కానీ, మరియు ప్రముఖ రాజ రాజకీయవేత్తలు కానీ, మరియు ఉన్నత అధికారంలో ఉన్నవారు కానీ, ప్రభుత్వోద్యోగాల్లో కానీ, ఉన్నత అధికారాల్లో ఉన్నవారు కానీ మహోన్నతమైన స్థాయిలో ఉన్నారు అంటే ఈ సంఖ్యాశాస్త్రాన్ని వారు అంతా కూడా తెలుసుకుని వారు యొక్క పేరుని, వారి యొక్క సమస్యని మార్చుకున్నారు, సమస్యలని తగ్గించుకున్నారు. ఏ విధమైన సమస్యలు లేకుండా ఈ యొక్క పేరు మార్పు ద్వారా ఈ సంఖ్యాశాస్త్రంలో తెలుసుకుని ఆచరించిన వారే వాళ్ళ మహోన్నతమైన స్థానంలో ఉన్నారు. కాబట్టి మీరు కూడా మీరు చేసే వృత్తిలో, మీరు మీరు ఉన్న రంగంలో, మీరు చేస్తున్న వ్యాపార వ్యవహారాల్లో కలిసి రావాలి, అంతా పైకి రావాలి అనుకుంటే మీ యొక్క పేరుని సంఖ్యాశాస్త్రం ద్వారా మాకు తెలిపినట్టయితే మేము సంఖ్యాశాస్త్రం ద్వారా మీకు అందజేయగలము. అది మేము పరిశీలించి పరిష్కరించి మీకు ఇవ్వడం జరుగుతున్నది. ఇది ఖచ్చితము. కాబట్టి ఈ శాస్త్రంలో, ఈ సంఖ్యాశాస్త్రంలో హోమాలు ఉండవు, జపాలు ఉండవు, దానాలు ఉండవు, ఇతరితర అనేక రకాల పూజలు ఏమీ ఉండవు అని అందరూ అనుకుంటూ ఉంటారు. అది అంతా అపోహ. సంఖ్యాశాస్త్రంలో హోమాలు ఉన్నాయి, జపాలు ఉన్నాయి, దానాలు ఉన్నాయి, నవగ్రహ దానాలు ఉన్నాయి, నవగ్రహ పూజలు ఉన్నాయి. ఏవైతే మీకు జ్యోతిష శాస్త్రంలో అనుసరిస్తున్నారో అవన్నీ కూడా ఇందులో కూడా అనుసరించడం జరుగుతుంది. కాకపోతే మీ పేరులోని అక్షరాల్ని మార్పు చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మీరు ప్రారంభించి అడిగి తెలుసుకుని ప్రారంభించిన మహోన్నతమైన స్థానానికి మీరు కూడా ఖచ్చితం ఖచ్చితం ఖచ్చితంగా వస్తారు. ఇది నమ్మండి, నమ్మి ఆచరించండి. నమ్మినందు నమ్మినందువలన మీకు పోయేది ఏమీ లేదు. ఇందులో కూడా మీరు భయపడవలసింది అంతకంటే లేదు. కారణం ఏంటంటే ఓ వేల రూపాయలు వేల రూపాయలు ఖర్చు అయిపోతాయి, అలాంటివి ఏమీ ఉండవు. సాధారణమైన స్వల్పమైన ఖర్చు మీకే, మీరే చేసుకోవాలి, మాకేమి ఇచ్చేది లేదు. కాబట్టి ఈ విధంగా మీరు నమ్మి ఆచరిస్తే మీ జీవితంలో ముందంజలో మీరే ఉంటారు. పోతే ఇందులో వచ్చే విషయాలు ఏమిటయ్యా అంటే మీకు సొంత విషయములు కానీ, వ్యాపార వ్యవహార విషయములు కానీ, అలానే కోర్టు సమస్యలు కానీ, అలానే ఆస్తి తగాదులు కానీ, అలా వివాహం కానీ, అలానే సంతానము కానీ, అలానే మీ యొక్క సొంత విషయములు అంటే కుటుంబానికి సంబంధం లేకుండా మీకంటూ మీకున్న సొంత విషయాలు ఏదైనా కానీ పరిశీలించాలి అనుకుంటే పరిశీలించబడతాయి ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా. ఇది నమ్మండి, నమ్మి ఆచరించండి. అన్నిటా ముందంజ జయం మీదే, విజయం మీదే. ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మి ఆచరించండి. మహోన్నతమైన శాస్త్రంలో సంఖ్యాశాస్త్రము అని చెప్పకనే చెప్పుచున్నాము. కావున మీకు సంప్రదించాలి సంఖ్యాశాస్త్రాన్ని, మేము కూడా తెలుసుకోవాలి, మేము ఆచరిస్తాము అని మీరు అనుకుంటే, నిశ్చయంగా అనుకుంటే మా యొక్క చరవాణి నంబర్కు తెలియజేయగలరు. ఆ నంబర్లను మేము తెలియజేస్తున్నాము. Double seven three zero eight five seven six zero one, అలానే మరి ఒకటి six three double zero five six nine zero six nine. ఈ నంబర్లకు తెలియజేసిన మేము సంఖ్యాశాస్త్రం ద్వారా మీ యొక్క సమస్యలని ఖచ్చితంగా పారద్రోలగలము. వాటిల్లో ఏ విధమైన సమస్యని కూడా మేము సరిచేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. వాటిని నిర్మూలిస్తాము. ఇది ఖచ్చితమైన విషయము. మీరు నమ్మండి, నమ్మి ఆచరించండి. ఓం నమ శివాయ చ నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.